పూర్వాఫాల్గుణి నక్షత్రం. దీనినే పుబ్బా నక్షత్రం అని కూడా పిలుస్తారు. పుబ్బా నక్షత్రానికి నక్షత్ర దేవత ఈశ్వరుడు, గ్రహదేవత శుక్రుడు, నక్షత్ర అధిదేవత భర్గుడు. పుబ్బా నక్షత్ర జాతకులు ప్రపంచాన్ని ఒక భ్రాంతిగా భావిస్తారు, కానీ మమకారాన్ని వీడరు. తమ కర్మల చేత పుణ్యాన్ని ఆర్జించి వాటి వల్ల గొప్ప ఫలితాన్ని పొందేవారై ఉంటారు. శాస్త్రం తెలిసినవారు, అందంగా ఉండేవారు, ధనవంతులు, గొప్ప గ్రహింపు శక్తి గలవారు, రాజ్యపూజ్యత గలవారు, భూమి ఆస్తి ఆర్జించేవారు కాగలరు. పుబ్బా నక్షత్రంలో జన్మించిన వారు కాంతివంతమైన దేహం కలవారు, ధనికులు, దానగుణం కలవారు, నాట్యశాస్త్రంలో ప్రావీణ్యం కలవారు, విచక్షణ జ్ఞానం కలవారు అయి ఉంటారు. పుబ్బా నక్షత్రం 1వ పాదం. పుబ్బా నక్షత్రం 1వ పాదాన్ని రాజాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారికి నక్షత్ర దోషం లేదు. పుబ్బా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి 20 సంవత్సరాల పరిపూర్ణమైన శుక్రమహాదశ ఉంటుంది. పుబ్బా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు రాజస లక్షణం గలవారు, క్రయ విక్రయ నైపుణ్యం కలవారు, మైథునం పట్ల అధిక ప్రీతి, కోపం, శౌర్యం కలిగి ఉన్నప్పటికీ ఇతరులకు ఉపకరించే కార్యములయందు ఆసక్తి గలవారు. సహాయ గుణం కూడా ఉంటుంది. చంచల నేత్రాలు, శరీరం సన్నగా ఉన్న దృఢత్వం ఉంటుంది. భోగభాగ్యాభివృద్ధి గలవారు, దాతలై ఉంటారు. పరోపకార బుద్ధి అధికంగా ఉంటుంది. మంచి విద్వాంసులు, ఆశ్రిత వర్గాన్ని నిర్భీతిగా పోషించగలరు. వీరు గొప్ప త్యాగమూర్తులు. వీరు కీర్తి ప్రతిష్టల చేత ప్రకాశించబడేవారు అవుతారు. వ్యాపార సంబంధ నేర్పుని కలిగి ఉంటారు. వ్యాపారం ద్వారా ఆదాయాన్ని పొందుతారు. బలహీనమైన గుండెని, అనారోగ్యాన్ని కలిగి ఉంటారు. పుబ్బా నక్షత్రం 2వ పాదం. పుబ్బా నక్షత్రం 2వ పాదాన్ని నపుంసకాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారికి కూడా నక్షత్ర దోషం లేదు. పుబ్బా నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారికి 15 సంవత్సరాల శుక్రమహాదశ ఉంటుంది. ఇందు జన్మించిన వారు ఉగ్రరూపం ఉన్న పలు విధాలుగా సుఖపడతారు. అధికమైన నీటి దాహం కలవారు, వ్యవసాయం చేస్తారు. ఏదో ఒక విషయంలో ఖ్యాతి లభిస్తుంది. కానీ కష్టాలు, ఆపదలు వీరికి అధికంగా ఉంటాయి. ఉత్సాహం వల్ల వాటిని ఓర్చుకుంటారు. క్రూరంగా కనిపిస్తారు. విపరీతమైన బాధను అనుభవిస్తారు. గౌరవ ప్రతిష్టలు కలవారై అవుతారు. ఉత్సాహం, కీర్తి, సంపద బాగా ఉంటాయి. కానీ కొందరిలో పుంసత్వం తక్కువ. ఆకారం వల్ల క్రూరునిలాగా కనిపిస్తారు. ఉన్నంతలో ఇచ్చే గుణం ఉంటుంది. భూమి సంపాదించడం కానీ, తండ్రి స్థితిమంతుడగుట చేత ఆస్తి సంక్రమించడం కానీ జరగవచ్చు.
తల్లిదండ్రులంటే గొప్ప ప్రేమ ఉంటుంది. చామంచాయగా ఉంటారు. యుక్తిగా వ్యవహరిస్తారు. ఏ విద్యలోనూ పరిపూర్ణత ఉండదు, కానీ కొంత ప్రావీణ్యత సంపాదిస్తారు. అధికార ప్రాప్తి కొందరికి కలుగుతుంది. పుబ్బ నక్షత్రం మూడవ పాదం. పుబ్బ నక్షత్రం మూడవ పాదాన్ని అభయాంశ అని పిలుస్తారు. ఈ పాదానికి కూడా నక్షత్ర దోషం లేదు. పుబ్బ నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి 10 సంవత్సరాల శుక్రమహాదశ ఉంటుంది. ఇందు జన్మించిన వారికి మొండి పట్టుదల ఉంటుంది. హస్తకళా కౌశల్యం ఉంటుంది. జీవితంలో ఇంకో స్త్రీ ప్రధాన పాత్ర వహిస్తుంది. విచార మనస్తత్వం కలిగి ఉంటారు. భార్యాపుత్రుల రక్షణ కోసం ప్రాకులాడే గుణం ఉంటుంది. భార్యాబిడ్డల మీద ప్రేమ అధికంగా ఉంటుంది. కానీ పరస్త్రీ కూడా ఇతని జీవితంలో ఉంటుంది. ధైర్యం, గాంభీర్యం, తేజస్సు గలవారై ఉంటారు. కళాపోషణ, కళాభినివేశం ఉంటుంది. రాజసగుణం అధికం. అలాగే కామావేశం కూడా ఎక్కువే. భార్యాపుత్రుల వల్ల ఆనందం పొందగలవారు. తమ వారిని రక్షించడంలో ఎన్నడూ ఏమరపాటుగా ఉండరు. బహుసంతానం కలవారు. చేతులతో చేసే పనిలో గొప్ప నేర్పు కలవారు. గణితంలో ఆసక్తి గలవారు అవుతారు. పుబ్బ నక్షత్రం నాలుగవ పాదం. పుబ్బ నక్షత్రం నాలుగవ పాదాన్ని దరిద్ర అంశ అని పిలుస్తారు. పుబ్బ నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి నక్షత్ర దోషం లేదు. పుబ్బ నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి 5 సంవత్సరాల శుక్రమహాదశ ప్రాప్తిస్తుంది. పుబ్బ నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు బహుసంతానవతులు, బాధలు అనుభవించేవారు, జీవితంలో పెద్దగా సంతోషం లేనివారు అవుతారు. పాపకర్మల పట్ల అనురక్తి ఉంటుంది. పుత్ర సంతానం అధికం. దైవం పట్ల నమ్మకం నాస్తి. అహంకారంతో పాటు ఆవేశము, క్రోధం వల్ల ఎక్కువ కష్టాలు ప్రాప్తిస్తాయి. వీరికి సంతతి అధికంగా ఉండవచ్చు. సుఖం స్వల్పం. ఆర్థిక సమస్యలుంటాయి. కష్టజీవులవుతారు. ఇతరుల రహస్యాలు తెలుసుకోవాలనే ఉబలాటం అధికంగా ఉంటుంది. బ్రహ్మద్వేషులు కొందరుంటారు. నాస్తికులు కూడా ఉంటారు. పుత్ర సంతానం వల్ల ఆర్థిక బాధలను తాత్కాలికంగా అధిగమిస్తుంటారు. ఓవరాల్గా పుబ్బ నక్షత్రంలో జన్మించిన వారు కళాభిరుచి, అలంకారాలు, ఆభరణాదుల మీద ప్రీతి, స్నేహశీలత, లలిత కళా పోషణ, కనీసం ఒక కళలోనైనా ప్రావీణ్యం కలిగి ఉండుట, జనాకర్షణ గల స్ఫురద్రూపం, ప్రజాదరణ కలిగి ఉంటారు. చాపల్య గుణం అధికంగా ఉంటుంది. ఖర్చు ఎక్కువ. ఈ జాతకులకు మాతృసుఖం స్వల్పంగా ఉంటుంది. సంపాదన ఆర్జిస్తారు. శత్రువులపై విజయం సాధిస్తారు. ఈ నక్షత్ర జాతకులు ఒక్కో పాదానికి ఒక్కో విశేషం కలవారై ఉన్నట్టుగా తెలియజేశాను. ఇక పుబ్బా నక్షత్రంలో పుట్టిన పురుషులు ధనవంతులు, ధర్మాత్ములు, కార్యవిచారం నెరిగినవారు, నృత్యశాస్త్రంలో సమర్థులు అవును. పుబ్బా నక్షత్రంలో పుట్టిన స్త్రీలు ఉత్తమమైన సంతానాన్ని పొందగలరు. ధనవంతులు, శత్రువులను జయించువారు అవుతారు. పుబ్బా నక్షత్రానికి మేలు చేయు నక్షత్రములు అంటే అనుకూల నక్షత్రాలు ఉత్తర ఫాల్గుని, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, అశ్విని, కృతిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఖ.
మధ్యమ నక్షత్రాలు భరణి, పుబ్బ, పూర్వషాఢ. చెడు నక్షత్రాలు అంటే ప్రతికూలమైన నక్షత్రాలు రోహిణి, హస్త, శ్రవణ, ఆరుద్ర, స్వాతి, శతభిష. మిక్కిలి చెడు చేయు నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు.